అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
రోడ్డుపై ఆవులను తప్పించపోయి బోల్తాపడిన పోలీసుల వాహనం. సిఐ రవి నాయక్, వ్యాన్ డ్రైవర్కి గాయాలు. ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులు. అహింసతో స్వాతంత్రం సాధించిన మహనీయుడు మహాత్మా గాంధీ. ఆయన వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించిన తెలుగు తమ్ముళ్లు. ద్విచక్ర వాహనాల దొంగను అరెస్ట్ చేసిన పోలీసులు. ఏడు ద్విచక్ర వాహనాల స్వాధీనం. ఫిబ్రవరి ఒకటి నుంచి ద్విచక్ర వాహనదారుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. మదనపల్లిలో మహిళలతో పెద్ద ఎత్తున ర్యాలీ. హెల్మెట్ లేకుంటే కేసులు తప్పవు హెచ్చరించిన మదనపల్లి డీఎస్పీ సర్దార్ కొండయ్య నాయుడు.
ఇక డీటెయిల్స్ చూస్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూచనల మేరకు ఫిబ్రవరి ఒకటి తేదీ నుండి ద్విచక్ర వాహనంపై ప్రయాణించే ప్రతి ఒక్కరూ హెల్మెట్ తప్పనిసరిగా ఉపయోగించాలని డీఎస్పీ కొండనాయుడు పేర్కొన్నారు.
గురువారం మదనపల్లి పట్టణంలో మహిళా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించిన ర్యాలీలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు సూచనల మేరకు హెల్మెట్ లేని ప్రయాణం నిషేధిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న చర్యలను ప్రజలకు తెలియపరిచేందుకు మదనపల్లి పట్టణంలో మహిళలతో ద్విచక్ర వాహన ర్యాలీని నిర్వహించడం జరిగిందని డీఎస్పీ తెలిపారు. జెడ్పీ హైస్కూల్ నుండి ప్రారంభమైన rally town police station, town bank circle, Bengaluru bus stand, N T R circle, Chowdeshwari కళ్యాణ మండపం మీదుగా ఆర్టీసీ బస్టాండ్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మీడియాతో మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఫిబ్రవరి ఒకటి నుంచి హెల్మెట్ను తప్పనిసరిగా వినియోగించాలని ఆదేశించారు. లేని పక్షంలో కేసులు నమోదు చేయటం జరుగుతుందని, పెద్ద ఎత్తున జరిమానాలు విధిస్తామని హెచ్చరించారు. కావున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా హెల్మెట్ను ధరించి వాహనంలో ప్రయాణించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీఐలు ఎరిసా వల్లి, కళ వెంకటరమణ, పూల రామచంద్ర, ట్రాఫిక్ ఎస్ఐ శివ కమాని, పెద్ద సంఖ్యలో పోలీస్ సిబ్బంది, మహిళా సంఘ సభ్యులు పాల్గొన్నారు.
మిగతా డిపార్ట్మెంట్ల యొక్క సిబ్బందికి అందరికీ నమస్కారం. ఈరోజు మనము మహిళలతోనే మనము హెల్మెట్ అవగాహన ఎందుకు చేయిస్తున్నామంటే, మహిళలు ముఖ్య పాత్ర వహిస్తా ఉంటారు. మన ఇంట్లో నుంచి బయటకు పోయేటప్పుడు మన పిల్లలకు కానీ, లేదా మన ఇంట్లో ఉన్నటువంటి పెద్దలకు కానీ, భర్తలకు కానీ బైక్లో పోయినప్పుడు మీరు వాళ్ళకి అవేర్నెస్ చేయాలి. బైక్ హెల్మెట్ తీసుకోపోండి, హెల్మెట్ వాడండి. మీరు ఖచ్చితంగా వాళ్ళు హెల్మెట్ మర్చిపోయినా కూడా మీరు హెల్మెట్ ఇచ్చి మర్చిపో మర్చిపోకుండా వాళ్ళని అవేర్ చేస్తారనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మహిళల చేతనే హెల్మెట్ పైన ర్యాలీ నిర్వహించవలసిందిగా ఒక ప్రోగ్రాం పెట్టింది. ఆ ప్రోగ్రాంలో భాగంగా రహదా రహదారి భద్రతా నియమాల్లో భాగంగా ఈరోజు మన మదనపల్లి పట్టణం నందు మీ యొక్క సహకారంతో ఈ మహిళా హెల్మెట్ ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. మీరు చాలా జాగ్రత్తగా నిదానం.
మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా ఆదేశాలతో బెంగళూరు బస్టాండ్లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ భారతదేశ స్వాతంత్ర్యం కోసం ఎందరో మహనీయులు ప్రాణత్యాగం చేశారని, మహాత్మా గాంధీ అహింసతో భారతదేశానికి స్వాతంత్ర్యం తీసుకొచ్చారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో town bank chairman Nadella Vidyasagar, Baluswamy, R Neelakantha, Shamsheer, Sangam Hari, Naveen Chowdary, Balamani Sekhar, Poolakuntla Hari, Nagamani, J C B Venu పెద్ద సంఖ్యలో తెలుగు తమ్ముళ్లు పాల్గొన్నారు.
సందర్భంగా మన శాసనసభ్యులు ఆఫీసులో ఈరోజు ఘనంగా మహాత్మా గాంధీజీకి నివాళులు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ అర్పించడం జరిగింది. అయితే మన జాతిపిత బ్రిటిష్ సామ్రాజ్యాన్ని భారతదేశంలో వ్యాపార పరంగా వచ్చిన బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని రెండు వందల సంవత్సరాలు పరిపాలన చేస్తే శాంతియుతంగా, అహింసావాదిగా, ఉప్పు సత్యాగ్రహిగా ఆయన వాళ్ళను తరిమి కొట్టే దాంట్లో విజయం సాధించి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తారీఖు మన జెండా ఎగరేసిన ఘనత మన జాతిపిత మహాత్మా గాంధీజీ. అయితే.
అంటే మనకు స్వాతంత్రం తెచ్చే దాంట్లో ఎంతో ముఖ్యమైన నాయకుడు మన మహాత్మా గాంధీ. అలాంటి వ్యక్తికి మనం ఘన మన తెలుగుదేశం పార్టీ తరఫున ఘన నివాళులు అర్పించేదానికి మనకు కూడా ఎంతో సంతోషంగా ఉంది. కారణం ఏమంటే ఎన్నో సంవత్సరాలు స్వాతంత్రం లేక మనం అందరం బాధపడతా అంటే మహాత్మా గాంధీ ఉప్పు సత్యాగ్రహం అయితేనేమి, ప్రతి ఒక్క ఖాదీ అయితేనేమి అన్నింటిలో కూడా ఆయన సత్యాగ్రహం చేసి మనకు స్వాతంత్రం తెచ్చే దాంట్లో ముఖ్య పాత్ర పోషించినాడు. ఆయన మన మధ్యలో లేని దానికి మాకందరికి కూడా చాలా బాధాకరమైన విషయం. అతనికి మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.
ద్విచక్ర వాహనాల దొంగను అరెస్టు చేసిన పోలీసులు, ఏడు ద్విచక్ర వాహనాలు స్వాధీనం.
గంగాధర నెల్లూరు నియోజకవర్గంలోని కార్వేటి నగరం మండల పరిధిలో ద్విచక్ర వాహనాల చోరీపై పోలీసులకు వచ్చిన సమాచారం మేరకు దర్యాప్తు చేసి చాకచక్యంగా దొంగ చంద్రబాబు సనాఫ్ why Subrahmanyam Vavilla చేను గ్రామం వెదురుకుప్పం మండలంకి చెందిన వ్యక్తిగా గుర్తించి పట్టుకొని ఏడు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసును ఛేదించిన పోలీసులను నగిరి డీఎస్పీ సయ్యద్ మహ్మద్ అజీజ్ రివార్డుతో సత్కరించారు. ఈ ప్రెస్ మీట్లో కార్వేటి నగరం సిఐ హనుమంతప్ప, ఎస్ఐ రాజ్ కుమార్ పాల్గొన్నారు.
గుడ్ ఈవినింగ్ అందరికీ. మా సబ్ డివిజన్లో కార్వేటి నగరం సర్కిల్ పరిధిలో ఇంతకుముందు నిన్న మరియు ఇంతకుముందు కొన్ని కేసెస్ రిజిస్టర్ అయినాయి, theft cases, motorcycle theft cases. స్పెషల్గా ఈ గవర్నమెంట్ ఆఫీసెస్ కాంపౌండ్ వాల్లో పెట్టిన థెఫ్ట్ మోటార్ సైకిల్స్ ఏవైతే ఉన్నాయో అవి థెఫ్ట్ అయ్యాయని చెప్పి వాళ్ళు వచ్చి రిపోర్ట్ చేశారు. సో దాని బేసిస్ పైన మేము మా టీము, మా కార్వేటి నగరం సర్కిల్ ఎస్ఐ గారు, వాళ్ళ టీము, క్రైమ్ బ్రాంచ్ వాళ్ళు ఇంకా ఎవరైతే ఉన్నారో వాళ్ళు సీసీటీవీ ఫుటేజ్ని ఆధారంగా తీసుకొని ఒక బైక్ అఫెండర్ని క్యాచ్ చేయడం జరిగింది. సో ఆ బైక్ అఫెండర్ యొక్క బైక్ నెంబర్ మనం ఎప్పుడైతే తీసామో ఆ బైక్ నెంబర్ వాళ్ళ వైఫ్ పైన రిజిస్టర్ అయ్యి ఉంది. సో ట్రేస్ చేసుకుంటూ వెళ్తే ఆ బైక్ అఫెండర్ ఎవరైతే ఉన్నారో అతను ఒక బైక్ మెకానిక్ అనమాట. సో అతన్ని పట్టుకొని విచారించగా మాకు అతను దాదాపు ఐదు బైకులు దొంగతనం చేసినట్టు జరిగింది అని ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో అతను
ఫిబ్రవరి ఒకటిన తమిళనాడు రాష్ట్రంలోని తిరుపత్తూరులో, అలాగే ఫిబ్రవరి రెండున తిరుపతిలో జరిగే అఖిల భారత ఉర్దూ కవి సమ్మేళనాలకు మదనపల్లె ఉర్దూ కవులు బాబా ఫక్రుద్దీన్ అలియాస్ కమర్ అమీనీ, పఠాన్ మహమ్మద్ ఖాన్లకు ఆహ్వానం అందింది.
ఈ మేరకు గురువారం ఉదయం వారు పాత్రికేయులతో మాట్లాడుతూ జాతీయ స్థాయిలో జరిగే ఉర్దూ కవి సమ్మేళనాలకు ఆహ్వానం అందటం సంతోషదాయకమన్నారు. ఇందులో మహాప్రవక్త హజరత్ మహమ్మద్ గారి జీవితానికి సంబంధించి నాత్ ఏ షరీఫ్ చదవటం జరుగుతుందన్నారు. ఉర్దూ భాషలో నిర్వహించే కవి సమ్మేళనాలు మత సామరస్యం, జాతీయ సమైక్యతకు దోహదపడతాయన్నారు. ఇందులో భాగంగా తిరుపతూరులో జరిగే ఉర్దూ కవి సమ్మేళనంలో పఠాన్ మహమ్మద్ ఖాన్ కు ఆషిక్ ఏ రసూల్ అవార్డు ప్రదానం చేయనున్నట్లు కవి సమ్మేళన నిర్వాహకులు అన్సర్ కాదరి నుంచి లేఖ అందినట్టు వారు తెలిపారు. కాగా జాతీయ స్థాయి ఉర్దూ సదస్సుకు మదనపల్లి కవులను ఆహ్వానించడం పట్ల ఎమ్మెల్యే షాజహాన్ బాషా, జెడ్పీ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు సుబ్బారెడ్డి, ఉపాధ్యాయులు, విద్యార్థులు వారికి అభినందించారు.
నిమ్మనపల్లె మండల కేంద్రంలోని రాచవేటవారి పంచాయతీ గుడ్లవారిపల్లెలో వెంకటేశ్వర స్వామి ఆలయం ఆవరణంలో నిర్వహించిన పౌర హక్కుల కార్యక్రమానికి స్థానిక sarpanch Subrahmanyam, M P D O Parameshwar Reddy, R A Ramprasad, resurvey D T Siraj, A P O Ramesh, R W A I Telugu Desam నాయకులు మునిరత్నం, ఆర్జే వెంకటేష్, ఎంపీటీసీ సభ్యులు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ గుడ్లవారిపల్లి గ్రామంలో ఉన్న సమస్యలు, సంక్షేమ పథకాలు, ఉపాధి హామీ పథకం పనులు, ఎస్సీ ఎస్టీ వారిపై క్రిమినల్ కేసులు, భూతగాథాలు, భూ సమస్యలు, గృహ నిర్మాణాలు, పెన్షన్లు, సీసీ రోడ్లు, విద్య, అర్హత ఉన్న ప్రతి సమస్యను పరిష్కరించడానికి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని వారన్నారు. అనంతరం తెలుగుదేశం క్లస్టర్ ఇన్ఛార్జ్ మునిరత్నం మాట్లాడుతూ S C S T sub plan meeting కార్యక్రమానికి సంబంధించిన అధికారులు హాజరు కాకపోవడంతో ఆయన మండిపడ్డారు. గతంలో వివిధ పంచాయతీలు నిర్వహించిన పౌర హక్కుల కార్యక్రమంలో ఏ గ్రామంలోనూ దళితులకు ఎలాంటి న్యాయం జరగలేదని, పంచాయతీ గ్రామాల్లో నివసిస్తున్న ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు చెందిన వారి డేటా సంబంధిత అధికారులకు తెలియకపోవడంపై ఆయన మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో భాగంగా వివిధ పంచాయతీలకు సంబంధించిన ఎస్సీ ఎస్టీల డేటాను, గ్రామాల్లో ఉన్న వివిధ సమస్యలను అధికారులు గుర్తించి వాటిని పరిష్కరించాలని ఆయన కోరారు. ఫైవ్ టూ ఇందులో భాగంగా రాచవేటివారిపల్లి గుడ్ల బురుజుకు చెందిన వీరనాల రాజమ్మ మాట్లాడుతూ వారి గ్రామంలో వెలిసిన రోడ్డు సమస్యపై అధికార క్లుప్తంగా వివరించి వెంటనే దారి సమస్యపై స్పందించాలని ఆమె కోరారు. రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చినప్పటి నుండి దళితులు పేదవారిగానే ఉండిపోతున్నారని, వారికి తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో అమలు చేసిన అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా ఎంతో ముందంజలో ఉన్నారని, దళితులకు చెందిన భూములపై సంబంధిత అధికారులు పరిష్కరించి వారికి ఆయా గ్రామాల్లో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని, దళితులపై క్రిమినల్ కేసులపై నిర్లక్ష్యం వహించరాదని, వాటి పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి న్యాయం చేయాలని, గ్రామంలో సమస్యలపై గ్రామస్తులు అధికారులకు సహకరించి వాటిని పూర్తి స్థాయిలో పరిష్కరించుకోవాలని ఆయన తెలిపారు. ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ గ్రామాల్లో నిర్వహించి మండలం, డివిజన్, జిల్లా స్థాయిలో నిర్వహించడం జరుగుతుందని, గ్రామం నుండి జిల్లా స్థాయి వరకు కమిటీ సభ్యులుగా నిర్వహించబడతారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో sarpanch Subrahmanyam, M P D O Parameshwar Reddy, R I Ramprasad, resurvey D T Sirajuddin, V R O Srinath Kumar Reddy, panchayat కార్యదర్శి మారప్ప, సచివాలయ సిబ్బంది, గ్రామస్తులు, మహిళలు పాల్గొన్నారు.
మొన్ననే మనము జనవరి ఇరవై ఆరో తారీఖు రిపబ్లిక్ డే ఉత్సవాలు జరుపుకున్నాం. రిపబ్లిక్ డే ఉత్సవాలు ఉద్దేశం ఏమంటే ఆ రోజు నుండి రాజ్యాంగం అమలులోకి వచ్చినటువంటి దినము. అంటే ఆ రోజు నుండి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ప్రకారము భారతదేశాన్ని సర్వసత్తాక గణతంత్ర సామ్యవాద లౌకిక భారతదేశంగా రాజ్యాంగం హక్కులు కల్పించినటువంటి రోజు. అంటే భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి సమాన హక్కులు. అంతకుముందు ఏ విధంగా ఉండేది? బ్రిటిష్ కాలంలో సాంఘిక దురాచారాలు ఉండేటివి. దళితుల పట్ల చిన్న చూపు చూసేవాళ్ళు. దళితులను ప్రత్యేకించి అంటరానితనము అనేది ఒకటి ఉండేది. మనువాద సిద్ధాంతంలో అంటరానితనం పెట్టి దళితులను చిన్న చూపు చూస్తూ దళితులను అంటుకుంటే కూడా అదేదో పెద్ద నేరం ఉన్నట్లు అగ్రవర్ణాలు చూసేవాళ్ళు. ఆ పరిస్థితుల నుండి ఆ మనకి ఏ రోజైతే రాజ్యాంగం అమల్లోకి వచ్చిందో సమానమైన అవకాశాలు, ఆ రోజు నుండి సమానమైనటువంటి హక్కులు వచ్చినాయి. ఆ హక్కుల ప్రకారము విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించడానికి భారత ప్రభుత్వం ముఖ్యంగా వెనుకబడినటువంటి షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్డ్ ట్రైబ్స్, మిగతా వాళ్ళంతా అప్పటికి ఆర్థికంగా బాగున్నారు. ఆ అప్పటికి ఎస్సీల్లో చాలా తక్కువ మంది నిరక్షరాస్యత ఉండేది. చదువు లేకుండా కేవలం కూలీ పనులు చేసుకుంటా అంటరాంతరం పాటించే పరిస్థితుల్లో ఉన్నటువంటి పరిస్థితుల నుండి రాజ్యాంగం ఇచ్చినప్పటి నుండి చదువుకు ఇంపార్టెన్స్ ఇచ్చింది మనకు. ఆ రోజు నుండి దళితులకు రిజర్వేషన్ కల్పించారు. అంటే చదువుకోవడానికి విద్యా ఉద్యోగ రంగాల్లో మీకు రిజర్వేషన్ కల్పించిన దానివల్ల ఆ రోజు బ్రాహ్మణాధిపత్యం ఉండేది. ఏది ఉద్యోగాల్లో ఎక్కడ చూసినా కూడా ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు లేదా పోస్ట్ ఆఫీస్కి పోయినా లేదా ఉద్యోగాల్లోకి పోయినా బ్రాహ్మణులు ఉండేవాళ్ళు. బ్రాహ్మణ ఆధిపత్యం నుండి
ఊర్లేకి ఇప్పుడు ఇక్కడ ఆర్జే అన్నగారు చెప్పారు కదా, సిమెంట్ రోడ్డు ఆల్మోస్ట్ అందరికి అయిపోయినాయి, వేసేసాము అని చెప్పారు. మంచిదే వేసారు. అయితే అక్కడ ఆ కానం చెట్టు దగ్గర నుంచి పల్లెలేకి ఇప్పుడు స్కూల్ వ్యాన్లు వస్తున్నాయి. అదే దారిలో పనికి వెళ్ళే వాళ్ళంతా బైకుల మీద వెళ్తున్నారు. పనికి పోయే వాళ్ళంతా వర్షం వచ్చిందంటే పడిపోతున్నారు బైకుల్లో. అక్కడ మీలాంటి అధికారులు ఎవరు వచ్చినా కూడా ఆ బైక్ లో రాలేరు, పల్లెలేకి రాలేరు. చాలా భయంకరమైన పరిస్థితి అది. అక్కడ సర్పంచ్ గారు కొన్ని రోజులుగా కొంత మట్టుకు మట్టి దోలిచ్చాడు. ఆ మట్టి ఏమైతుందంటే వర్షం పడిన తర్వాత ఇట్లా వంకలు వంకలు వెళ్ళిపోయి మట్టి అంతా పడిపోయి స్కూల్ వ్యాన్ కూడా ఒక రోజు పడిపోయింటే మా మేమందరూ ఆడవాళ్ళు మగవాళ్ళు పరిగెత్తిపోయి ఆ స్కూల్ వ్యాన్ లేవెత్తి పిల్లలంతా దించి కాపాడడం జరిగింది. ఇంకా గతంలో అలాంటి యాక్సిడెంట్లు జరగకూడదు కాబట్టి.
నా పేరు పరమేశ్వర్ రెడ్డి, మండల పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్. మరి వేదికను అలంకరించిన ఎంపీటీసీ గారికి, పెద్దలు ఆర్జే వెంకటేష్ గారికి, మండల అధికారులు, అలాగే సచివాలయ సిబ్బంది, హాజరైనటువంటి గ్రామస్తులు, పత్రికా ప్రతినిధులందరికీ కూడా పౌర హక్కుల దినోత్సవం కార్యక్రమం తరఫున స్వాగతం, సుస్వాగతం. మరి ప్రతి నెల కూడా భారత రాజ్యాంగం అయితేనేమి మన
ఇక్కడ ఇక్కడే ఉన్నాడు మన ఎండిఓ సార్. సారు ఇప్పుడు చెప్తే నేను దానికి పోచిప్ప అంటే నేను రేపే వేస్తాను. ఇంచుమించు ఐదు లక్షలు కావచ్చు, పది లక్షలు కావచ్చు, పదహైదు లక్షలు కూడా కావచ్చు. బట్ మనం అనుకున్నట్టు పంచాయతీల్లో డబ్బులు ఉండవు. కాబట్టి మాకు సార్ ఇప్పుడు మాట చెప్తే నాకు నెలకు కానీ బిల్లు, రెండు నెలలకు కానీ బిల్లు. ఎండిఓ సార్ ఒక మాట చెప్పి, మధు ఎస్సీ కాలనీ ఇప్పుడు ఎస్సీ సంబంధించింది మీటింగ్ జరుగుతుంది కాబట్టి మీరు పెట్టుకోండి. నేను ప్రాసెస్.
తిరుపతి రూరల్ మండలం రామానుజాపల్లి సర్కిల్ సమీపంలో తిరుపతి వైపు వస్తున్న శ్రీకాళహస్తి రూరల్ పోలీస్ స్టేషన్ కు చెందిన బొలేరో వాహనం ఆవులను తప్పించబోయి వేగంగా అదుపు తప్పి పొలాల్లోకి తీసుకువెళ్లి బోల్తా పడింది. ఈ బ్లాక్స్ సీఏ రవినాయక డ్రైవర్ కు గాయాలయ్యాయి. ప్రైవేట్ హాస్పిటల్ కు తరలించి చికిత్స అందిస్తున్న స్థానికులు వేగంగా వెళుతున్న బొలెరో వాహనంకు అడ్డుగా ఆవులు రావడంతో తప్పించబోయి అదుపు తప్పి పొలాల్లోకి దూసుకుపోవడంతో ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. ప్రైవేట్ రంగంతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామంటూ పాలకులు చెబుతున్న మాటలు ఆచరణ సాధ్యం కాదని, ఇప్పటి వరకు ప్రపంచంలో ఎక్కడా అలా జరగలేదని జిల్లా సమగ్ర అభివృద్ధి ప్రత్యామ్నాయ విధానాలపై మదనపల్లి పట్టణంలో బుధవారం జరిగిన సదస్సులో సిపిఎం జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు స్పష్టం చేశారు.
సిపిఎం ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభను పురస్కరించుకొని పార్టీ ఈ సదస్సును నిర్వహించింది. పార్టీ నాయకులు హరిశర్మ అధ్యక్షతన జరిగిన సదస్సులో ముఖ్య అతిథిగా హాజరైన శ్రీనివాసులు మాట్లాడుతూ ప్రభుత్వంతోనే రాష్ట్ర సమగ్రాభివృద్ధి సాధ్యమవుతుందని, ఇందుకు జవాబుదారీతనం, స్పష్టమైన ప్రణాళికలు, నిశ్చితమైన కార్యాచరణ అవసరమని అన్నారు. మన దేశానికి చెందిన పెట్టుబడిదారులతో సీఎం చంద్రబాబు దావోస్ వెళ్లి ఒప్పందాలు చేసుకోవడం విడ్డూరంగా ఉందన్నారు. పెట్టుబడులు రాష్ట్రానికి వస్తే సంతోషమేనని, గతంలో ఎన్నోసార్లు చేసుకున్నా ఇటువంటి ఒప్పందాలు ఫలప్రదమైన సంబంధాలు చాలా తక్కువని గుర్తు చేశారు. ప్రజల్లో కొనుగోలు శక్తి పెంచకుండా ఎన్ని కొత్త పరిశ్రమలు వచ్చినా ఏ ప్రయోజనం ఉండదన్నారు. ఈ అంశం విజన్ రెండు వేల నలభై ఏడులో చోటు చేసుకోలేదన్నారు. ప్రణాళిక రూపొందిస్తే వాస్తవికంగా ఉండాలన్నారు. ఇందులో అనుసరించిన వాటర్ ఫాల్ విధానం సరైంది కాదని, ఇందుకు ప్రత్యామ్నాయంగా ఎజైల్ విధానం అనుసరణీయమన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి సాధించాల్సిన లక్ష్యాలను విస్మరించి రెండు వేల నలభై ఏడు రంగుల కలను సృష్టించడం ప్రజలను మభ్యపెట్టడమేనని తెలిపారు. వందల కోట్ల స్థాయిలో ఖర్చు చేసి అసంపూర్తిగా ఉన్న పనులకు నిధులు కేటాయిస్తే రాయలసీమకు సాగునీరు వస్తుందని, ఈ విషయాన్ని విస్మరించి గోదావరి బనకచర్ల ప్రాజెక్టుకు వేల కోట్లతో చేపడతామనడం రాయలసీమ ప్రజలను మభ్యపెట్టడమేనన్నారు. పీలేరు, కలికిరి ప్రాంతాల్లో ఉన్న పారిశ్రామిక వాడలో ఒక్క పరిశ్రమ లేదన్నారు. కేటాయించిన భూములను ఆయా సంస్థలు బ్యాంకుల్లో తనఖా పెట్టి రుణాలు పొంది ఎగనామం పెడుతున్నారని తెలిపారు. ప్రజల సంపద పెరగాలంటే వ్యవసాయ, పారిశ్రామిక, సేవా రంగాల్లో మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉందని, విద్య, వైద్యం ఉచితంగా అందించాలన్నారు. అందుకు భిన్నంగా మెడికల్ కాలేజీలను, యూనివర్సిటీలను ప్రైవేట్ వారికి కట్టబెట్టేందుకు ఉత్సాహం చూపడం దుర్మార్గమన్నారు. కార్పొరేట్ శక్తులకు లేబర్ను చౌకగా అందించేందుకు సీఎం చంద్రబాబు పిల్లలని కనాలని కోరుతున్నట్లు చెప్పారు.
కౌలుదారులకు ప్రభుత్వ భూములు రెండు ఎకరాలిస్తే వారికి ఏడాదికి ఎనభై వేల రూపాయల వరకు ఆదాయం వచ్చే అవకాశం ఉందన్నారు. సెక్యులేషన్ కు తోడ్పడే నిర్ణయాలు తప్ప వాస్తవికంగా ప్రజలకు ప్రయోజకరమైన నిర్ణయాలను పాలకులు విస్మరిస్తున్నట్లు తెలిపారు. కడప బెంగళూరు రైల్వే లైన్ పూర్తి చేయాలని, హంద్రనీవా కాలువలు వెడల్పు చేసి లైనింగ్ పనులు చేపట్టాలని, నికర జలాలు కేటాయించాలని, వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు ఏర్పాటు చేయాలని, ఇలాంటి కార్యక్రమాలు చేపట్టిన జిల్లా అభివృద్ధి సాధ్యం అన్నారు. జిల్లా అభివృద్ధికి సంబంధించి ప్రత్యామ్నాయ ప్రణాళికను త్వరలో జరగనున్న సిపిఎం రాష్ట్ర మహాసభలో ప్రవేశపెట్టి చర్చించడం జరుగుతుందన్నారు. ఈ ప్రణాళికలో ప్రజలు, వివిధ వర్గాలు, సంఘాల అభిప్రాయాలు తీసుకునేందుకు ఈ సదస్సు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. సిపిఎం నాయకులు హరిశర్మ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో నాయకులు ప్రభాకర్ రెడ్డి, రఘునాథ్, రాజమ్మ, రామకృష్ణ, నాగరాజు రెడ్డి, కుమారి, భాగ్య, గిరి తదితరులు పాల్గొన్నారు.
మదనపల్లె సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ సహకారంతో Unity three D game development పై సమగ్ర వర్క్ షాప్ ను నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ మాట్లాడుతూ విద్యార్థులు, అధ్యాపకులు మరియు పరిశ్రమ నిపుణులు చురుకుగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఆనందంగా ఉందని అన్నారు. ఇంటరాక్టివ్ త్రీడీ వాతావరణాలు మరియు గేమ్ అభివృద్ధి రంగంలో నైపుణ్య అభివృద్ధి వైపు మళ్లించడానికి ఇది ఒక మంచి అవకాశమని అన్నారు. వీడియో గేమ్లు, సిమ్యులేషన్లు మరియు వర్చువల్ అగ్మెంటెడ్ రియాలిటీ అనుభవాల కోసం లీనమయ్యే త్రీడీ వాతావరణాలను సృష్టించడంపై ప్రతి ఒక్కరూ దృష్టి సారించాలని ఆయన అన్నారు. ఈ వర్క్షాప్కు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ నుండి రిసోర్స్ పర్సన్లు executive technical programs Mister M గౌస్ఫెర్ మరియు executive technology programme C Satish కుమార్లు వ్యవహరించారని కళాశాల యాజమాన్యం తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. బహుళ ప్లాట్ఫామ్లలో త్రీడీ ప్రపంచాలను రూపొందించడానికి, యానిమేట్ చేయడానికి మరియు ఆప్టిమైజ్ చేయడానికి యూనిటీ యొక్క శక్తివంతమైన గేమ్ ఇంజన్ మరియు సి హ్యాష్ స్క్రిప్టింగ్ను ఉపయోగించి అప్లికేషన్ను చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో doctor P Ramanatham, computer science and technology విభాగాధిపతి doctor K Dinesh, సమన్వయకర్త S D C doctor V B Thurai Raj, computer science and engineering విభాగం విభాగాధిపతి డాక్టర్ శ్రీదేవి, అధ్యాపకులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.